ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గత వైసీపీ హయాంలో టీటీడీకి అరవై ఎనిమిది లక్షల కేజీల కల్తీ నెయ్యి పంపినట్లు సిట్ విచారణ బృందం నిర్ధారించింది. కల్తీ నెయ్యి సరఫరాలో తొంభై శాతం పామాయిల్, పది శాతం కెమికల్స్, ఐదు శాతం నెయ్యి కలిపి Bolo Baba Dairy తిరుపతికి సమీపంలోని వైష్ణవి, తమిళనాడులోని AR Dairy ద్వారా టీటీడీకి సరఫరా చేసినట్లు గుర్తించారు. ఈ వ్యవహారంలో ఇప్పటికే ఢిల్లీకి చెందిన అజయ్ కుమార్ సుగద్ను అరెస్టు చేసి Nellore ACB కోర్టులో ప్రవేశపెట్టగా ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. దీనిపై మరింత సమాచారం రాయలసీమ మా స్పెషల్ కరెస్పాండెంట్ బి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, మరి గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఎన్నో అక్రమాల్లో ఇది కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. మరి ప్రస్తుతం కల్తీ నెయ్యి కేసు అప్డేట్స్ వివరించండి.
తిరుమల తిరుపతి దేవస్థానానికి దేవస్థానానికి కల్తీ నెయ్యి సరఫరా చేసిన వ్యవహారంపై సిట్ అధికారులు దాదాపుగా పదమూడు నెలలుగా ఈ కల్తీ నెయ్యి వ్యవహారంపై విచారణ చేస్తున్నారు. ఇప్పటికీ సిట్ కమిటీ అపాయింట్ చేసి దాదాపుగా పదమూడు నెలల కాలంలో దాదాపుగా ఆ కల్తీ నెయ్యి ఎలా జరిగింది, కల్తీ నెయ్యిని ఎవరు సరఫరా చేశారు, ఆ ఇందులో దేవస్థానం ఉద్యోగుల పాత్ర అన్న అంశాలు, ఈ మూడు అంశాలపై సిట్ అధికారులు దృష్టి సారించారు. మొదటగా ఈ కల్తీ నెయ్యి ఎలా జరిగింది అన్న అంశంపై ఇప్పటికే బోలోబాబా ఆ డైరీకి సంబంధించిన ఆ అతని నుంచి ఇటు Vaishnavi Dairy ఈ ఇరువురు కలిసి ఏఆర్ డైరీని ఉపయోగించుకొని ఏఆర్ డైరీని ముందు పెట్టి తిరుమల తిరుపతి దేవస్థానానికి AR Dairy ద్వారా కల్తీ నెయ్యి సరఫరా చేశారనేది సిట్ అధికారులు గుర్తించడం జరిగింది. ఇప్పటికే దాదాపుగా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి దాదాపుగా ఆ అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యి సరఫరా చేయడం చేశారని సిట్ అధికారుల బృందం నిర్ధారించింది. ఈ అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యిలో దాదాపుగా ముప్పై ఏడు లక్షల కేజీల పామాయిల్ వినియోగించినట్టు కూడా ఇటు సిట్ అధికారులు నిర్ధారించారు. మిగిలిన ఆ ఈ కొంత శాతం నెయ్యితో పాటు కొంత కెమికల్ని కూడా కలిపి మిక్స్ చేసి మొత్తము అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై ఏ Bolo Baba Dairy సరఫరా చేసిందని సిట్ అధికారులు గుర్తించారు. వాస్తవంగా బోలోబాబా డైరీకి పాల సేకరణ చేయకుండానే ఇంత పెద్ద స్థాయిలో నెయ్యి ఎలా సరఫరా చేశారన్న ఆ దిశగా మొదట సిట్ అధికారులు ఇది ఉత్తరాఖండ్లోని బోలోబాబా డైరీని పూర్తిగా విచారించి అక్కడి నుంచి మొత్తం విచారణ ప్రారంభించగా ఈ Bolo Baba Dairy నుంచి దేశంలోని పన్నెండు రాష్ట్రాలలో ఈ అంశానికి సంబంధించిన ఆ వ్యవహారాలు బయటపడడంతో ఆయా రాష్ట్రాలలో కీలక స్థానాలలో ఉన్నటువంటి వ్యక్తులను విచారించి ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి దాదాపుగా ఎనభై శాతం విచారణ పూర్తి చేశారు. ఇప్పటికే ఈ కల్తీ నెయ్యి సరఫరా చేసిన వ్యక్తులకు సంబంధించి ఇటు Bolo Baba Dairy కానీ, ఇటు Vaishnavi Dairy ప్రతినిధులు కానీ, AR Dairy ప్రతినిధులు మొత్తం ఇలా మూడు డైరీలకు సంబంధించి దాదాపుగా పన్నెండు మందిని అరెస్ట్ చేయగా కొద్ది రోజుల క్రితము అప్పటి వై దేవస్థానం పాలక మండలి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్న ని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగింది. ఈ నెల ఏడవ తేదీన అసలు ఈ కల్తీ నెయ్యికి కిలో పామ్ మొత్తం పామాయిలే ఎక్కువ భాగం నైంటీ పర్సెంట్ ఉండడం, మిగిలిన పది శాతంలో కెమికల్ సప్లై చేసినటువంటి ఢిల్లీకి చెందిన అజయ్ కుమార్ సుగద ఇతను కీలకంగా ఈ నెయ్యి సరఫరాలో కీలకంగా వ్యవహరించారని సిట్ అధికారులు గుర్తించడం జరిగింది. ఇతను Bolo Baba Dairy కి దాదాపుగా ఢిల్లీలో ఢిల్లీలో ఢిల్లీ కేంద్రంగా ఇతను ఒక కెమికల్ని Bolo Baba Dairy కి సప్లై చేశారు. Bolo Baba Dairy దాదాపుగా అరవై ఎనిమిది లక్షల్లో యాభై ఏడు లక్షల పామాయిల్ని సేకరించి మిగిలిన పది శాతంలో మాత్రం కేవలం కొంత శాతం నెయ్యి, మరి ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం ఈ కెమికల్ని కలిపారు. ఈ కెమికల్స్ అన్ని పరిశీలిస్తే మాత్రం సిట్ అధికారులు చెప్పిన నివేదికలో చెప్పిన ప్రకారం పరిశీలిస్తే మాత్రం పామాయిల్తో పాటు palm kernel oil, palm stearin ఇవి కెమికల్స్ ప్రధానంగా ఢిల్లీ ఢిల్లీలో మాత్రమే ఇవి లభ్యమయ్యే కెమికల్స్. ఈ కెమికల్స్ ని దాదాపుగా అజయ్ కుమార్ అనే వ్యక్తి బోలో ఉత్తరాఖండ్లోని Bolo Baba Dairy కి భారీగా సప్లై చేయడంతోనే Bolo Baba Dairy యజమాని పా యజమాని అయినటువంటి పామిల్ జైన్, విపిన్ జైన్ ఇద్దరు సోదరులు Bolo Baba Dairy ని కొనసాగించారు. అయితే వీరు కనీసం ఒక లీటర్ పాలు సేకరణ చేయకుండానే ముప్పై ఎనిమిది లక్షల అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యి ఎలా సరఫరా చేశారన్న దిశగా విచారణ ప్రారంభించగా ఇది మొత్తం కల్తీ నెయ్యి అని గుర్తించారు. కల్తీ నెయ్యికి బాధ్యులైనటువంటి అజయ్ కుమార్ సుగద అనే వ్యక్తిని పోలీ సిట్ అధికారులు అదుపులోకి తీసుకొని ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టి రిమాండ్కు తరలించారు. ఇతని ప్రస్తుతం ఇతని కస్టడీకి తీసుకోవాలన్న ఉద్దేశంతో సిట్ అధికారులు నెల్లూరు ఏసీబీ కోర్టులో కస్టడీ కోరుతూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ సిట్ విచారణ దాదాపుగా ఏడు నెలల పదమూడు నెలల కాలంలో కేవలం ఇప్పటి వరకు పరిశీలిస్తే మాత్రం పన్నెండు మందిని అరెస్ట్ చేసింది. కానీ దేవస్థానం ఈ కల్తీ నెయ్యికి సరఫరాకు సంబంధించిన తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులకు సంబంధించి పరిశీలిస్తే ఒక సూపరింటెండెంట్ తో పాటు ఒక సీనియర్ అసిస్టెంట్ మాత్రమే అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇంకా ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి సరఫరా చేసినా వాటిని ఐడెంటిఫై చేయక చేయకపోవడం, కల్తీ అని తెలిసినా వాటి అది రిజెక్ట్ చేయకుండా అదే సంస్థనే కంటిన్యూ చేయడం, మరికొన్ని కారణాలతో తిరుమల తిరుపతి దేవస్థానంలోని దాదాపుగా పది నుంచి పదహైదు మంది ఉద్యోగులని సిట్ అధికారులు గుర్తించారు. అయితే ఈ కేవలం ఇద్దరు ఉద్యోగులను మాత్రమే సిట్ అధికారులు అరెస్ట్ చేశారు తప్ప తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరికొంతమంది ఉద్యోగులను కూడా పూర్తి స్థాయిలో విచారించాల్సి ఉంది. అయితే తిరుపతిలో మాత్రం ఒక కొంత చర్చ మాత్రం కొనసాగుతుంది. సిట్ ఏర్పాటు చేసి పదమూడు నెలల కాలంలో కేవలం ఒక పన్నెండు మందిని మాత్రమే అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయడం జరిగింది. కీలకమైన వ్యక్తులకు సంబంధించిన సమాచారాన్ని ఇప్పటికే సిట్ సేకరించిన ఈ ఈ విచారణలో కీలకమైన వ్యక్తులకు కనీసం నోటీస్ జారీ చేయడం పోవడము, అలాగే కొంతమంది పాత్ర బయటపడినా వారి పట్ల ఎందుకు స్పందించలేకపోతుంది అన్న చర్చ మాత్రం తిరుపతిలో ఆ ఒక చర్చ సాగుతుంది. అయితే ఇప్పటికే సిట్ అధికారులు మాత్రం ఒక పన్నెండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా తిరుమల తిరుపతి దేవస్థానం
అయితే శ్రీనివాస్, ప్రస్తుతం అరెస్ట్ అయిన వాళ్లకు అజయ్ సుగద్ అనే వ్యక్తికి ఏమైనా డైరెక్ట్గా సంబంధాలు ఏమైనా ఉన్నట్లు సిట్ విచారణలో వెల్లడైందా, లేదంటే ఈ విషయంగా దర్యాప్తు ఏమైనా జరుగుతుందా?
తిరుమల తిరుపతి దేవస్థానానికి కల్తీ నెయ్యి సరఫరా చేసినటువంటి Bolo Baba Dairy, ఈ ప్రధానంగా ఇతని ఈ Bolo Baba Dairy కి సంబంధించిన ఇద్దరు సోదరులే కీలక పాత్ర పోషించారని నిర్ధారణకు వచ్చారు. వీరి ఆధ్వర్యంలోనే కల్తీ నెయ్యి తయారు చేసి ఇటు వైష్ణవి డైరీని ముందు ఉంచి ఏ టెండర్ ప్రక్రియలో AR Dairy పాల్గొనేలాగా ఆ చొరవ చూపారనేది మాత్రం సిట్ అధికారులు నిర్ధారణకు వచ్చారు. అయితే ఈ కల్తీ నెయ్యిలో పామాయిల్తో పాటు ఈ కెమికల్స్ కలపడంలో కీలక పాత్ర వహించిన, కెమికల్స్ ను సప్లై చేయడంలో కీలకంగా వ్యవహరించినటువంటి ఢిల్లీకి చెందిన అజయ్ కుమార్ సుగదాను ఆ వ్యవహారము దాదాపుగా ఆ ఇప్పటికే అతనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేసే పోలీసులు అదుపులోకి తీసుకొని రిమాండ్కు తరలించారు. అయితే మరింత సమాచారాన్ని అతని నుంచి రాబట్టాలన్న ఉద్దేశంతోనే Nellore ACB కోర్టులో అతని కస్టడీకి అప్పగించాల్సిందిగా ఒక సిట్ అధికారులు పిటిషన్ దాఖలు చేశారు. ఆ ఇవాళ అతని కస్టడీ పిటిషన్ పై ఏసీబీ కోర్టులో, నెల్లూరు ఏసీబీ కోర్టులో విచారణ జరగనుంది. ఈ ఇవాళ మాత్రం ఏదైనా కోర్టు డెసిషన్ తీసుకొని కస్టడీకి అప్పగిస్తే మాత్రం మరిన్ని విషయాలు సిట్ అధికారులు రాబట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా మా తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్నను కూడా కస్టడీకి అప్పగించాలని కూడా సిట్ అధికారులు ఆ ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తున్నారు. ఈ ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారిస్తే కొంత సమాచారాన్ని రాబట్టి తదుపరి విచారణలో కీలకమైన వ్యక్తులకు నోటీసు విచారణ కోసం నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచేందుకు మాత్రం సిట్ అధికారులు సిద్ధమవుతున్నారు.
Okay Srinivas, thank you.